అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రేపు క్యాబినెట్ మీటింగ్ జరగబోతుంది. రైతుల ఖాతాలో డబ్బులు అయితే వేయబోతున్నారు. సో ఏంటి అనే వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. అలాగే మన గ్యాజెట్ ఛానల్లో 10,000 రూపాయలు గివ్ అవే ఉంది. ఎవరైతే పవర్ బ్యాంక్ కొనుక్కుంటారో, ఎంఐ ఒరిజినల్ సెల్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరికి పవర్ బ్యాంక్ అవసరమే, కొనుక్కోండి. 100 మందిలో ఒకరికి 10,000 గివ్ అవే ఇస్తా. ఓకే, డిస్క్రిప్షన్ లింక్ ఉంది చూడండి. మనకి రేపు క్యాబినెట్ మీటింగ్ జరుగుతుంది. క్యాబినెట్ మీటింగ్ అంటే ముఖ్యమంత్రితో పాటు మిగిలిన ఎవరైతే శాఖల మంత్రులు ఉంటారో వాళ్ళు పాల్గొని ఏమేమి పరిపాలన, ఏ ప్రాజెక్టులు, ఏ పథకాలు, వీటన్నిటికీ ఆమోదం తెలపడం జరిగింది. ముందుగా బీసీ రిజర్వేషన్ గురించి రేపు చర్చించిన తర్వాత రైతు భరోసా గురించి ఆమోదం తెలపనున్నారు. ఆల్రెడీ ఇప్పుడు పంట నష్టం జరుగుతుంది విపరీతమైన వర్షాలు, తుఫాన్లు ఉండటం వల్ల. సో కేసీఆర్ గారు ఉన్నప్పుడు పంట నష్టం ఎంత జరిగితే అంత దానికి 10,000 రూపాయలు ఎకరాన్ని చెప్పి కట్టిస్తూ ఉన్నారు, ఎన్ని ఎకరాలు ఉన్నా. ఎందుకంటే పంట నష్టం జరిగితే చాలామంది రైతులు వారు ప్రాణాల మీద తెచ్చుకుంటారు కనుక దాన్ని అంత కట్టడి చేయడానికి ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. పంట నష్టం పథకం, ఇన్పుట్ సబ్సిడీ అంటారు. అంటే మీ పేరు మీద ప్రభుత్వం ఆల్రెడీ ఎల్ఐసి ప్రీమియం ఏదైతే ఉంటుందో అది కట్టేస్తుంది, 200, 300. ఇలాంటి నష్టం జరిగినప్పుడు ఆ కంపెనీలు ప్రభుత్వానికి మరలా చెల్లిస్తే ఆ ప్రీమియం సంబంధించినటువంటి ఏవైతే రైతులు ఉన్నారో వారికి డబ్బులు ఖాతాలో వేయడం జరుగుతుంది. సో ఇప్పుడు పంట నష్టం జరుగుతుంది కనుక మనకి డబ్బులు అయితే పడతాయి. అలాగే రైతు భరోసా కూడా మనకి ఈ నెల క్యాబినెట్ మీటింగ్ జరుగుతుంది కదా, సో వచ్చే నెలలో నవంబర్లో మనకి విడుదల చేసే అవకాశం ఉంటుంది, లేదా ఈ నెల చివరిలో విడుదల చేసే అవకాశం అయితే మ్యాక్సిమం కనబడుతుంది. సో ఈ నెల చివరిలో కానీ ఒకవేళ అమలు చేసినట్లయితే రైతు భరోసా మనకు తెలుసు కదా, 1 ఎకరం నుంచి 10 ఎకరాలు ఉన్న వారి వరకు ఇస్తారు. సో మొదటి రోజు మొదటిగా అలాగే 9 రోజుల్లో మొత్తం అన్నీ కూడా పూర్తి చేసేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ నుంచి కేసీఆర్ గారు లాగా మొదటి ఎకరం ఉన్న వాళ్ళకి 10 రోజులు, 2 ఎకరం ఉన్న వాళ్ళకి 20 రోజులు అలాగే వేయడం ఉండదు. ఒకే ఎకరం ఉన్న వాళ్ళకి ఒక రోజు అలాగా మొత్తం 9 రోజుల్లో కంప్లీట్ చేస్తాం జరుగుతుంది. 9,000 కోట్ల దాకా దానికైతే అవడం జరుగుతుంది. దీంతోపాటు పిఎం కిసాన్ కూడా మనకి జమ్మూ కాశ్మీర్, అరుణాచల్ ప్రదేశ్, బీహార్ ఇలాంటి ప్రాంతాల్లో ముందు విడుదల చేశారు శివరాజ్ సింగ్ చౌహాన్ గారు. అయితే ఈ నెల 27వ తేదీలో కల్లా ఈ పిఎం కిసాన్ డబ్బులు కూడా పడే అవకాశం అయితే మ్యాక్సిమం ఉంటుంది అనమాట. సో పంట నష్టం, రైతు భరోసా, పిఎం కిసాన్ ఈ 3 డబ్బులు కూడా రైతుల ఖాతాలో అయితే మనకి పడబోతున్నాయి. మరలా అప్డేట్స్ వస్తే వీడియో చేస్తాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన గ్యాజెట్ ఛానల్లో గివ్ అవే ఉంది 10,000, కొనుక్కోండి, గెలుచుకోండి. ఎవడెవడో నేను ఇస్తున్నాను. నేను ఆల్రెడీ చాలా గివ్ అవేస్ ఇచ్చాను, మీకు కూడా తెలుసు. కొనుక్కోండి, గెలుచుకోండి. Thank you.